అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రతిరోజు కల్లో ఊహించుకునే మీకు నచ్చిన స్త్రీతో ఈరోజు మీరు మీ మనసులోని మాట చెప్తామని ఫిక్స్ అవుతారు. ఇలా చేయడానికి ఇదే సరైన సమయము. శుభవార్త కూడా అందొచ్చు. ఏది జరిగినా మన మంచికని గుర్తుపెట్టుకోండి. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. గందరగోళం చెందకండి, సోమరితనం విడిచిపెట్టండి. పనితీరులో కార్యాచరణ, కెరీర్ వ్యాపారాల్లో సాధన అయితే పెరుగుతుంది. ఉత్సాహం, విశ్వాసంతో ముందుకు సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆనందం పెరిగిపోతుంది. పెద్ద ఆలోచనలను నిర్వహిస్తూ ఉంటారు. అందరినీ వెంట తీసుకుని నడిచే మీకున్న మెప్పును పొందుతుంది. పేదలకు సహాయం చేసి మీకున్న గౌరవ ప్రతిష్టలను తెచ్చిపెడుతుంది. గోప్యత పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి ఈరోజు. మరి ఈ రోజు రాశి వాళ్ళు మాత్రము వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించడం సాధ్యమవుతుంది. నిర్వాహక పనులు జరుగుతాయి. పనితీరులో విజృంభణ కనిపిస్తుంది. ఆరోగ్యం బాగుపడుతుంది. మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర చేసే అవకాశం అయితే ఉంది కొంతమంది వ్యక్తులు. వారి నుండి మీకు ఎటువంటి హాని అనేది జరగకుండా ఉండాలంటే ఈరోజు మీరు జాగ్రత్త మరియు అవగాహనగా ఉండాలి. మరియు దోష నివారణ కూడా చేయాలి. దాని కొరకు ఎటువంటి హాని కలగకుండా ఉండాలంటే మాత్రం మెడలో ఈరోజు కాలభైరవ రూపం ధరించి భైరవాష్టకం పఠించండి. మీకు ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. మీ ప్రయత్నాలలో మీరు విజయవంతులు అవుతారు. విద్యార్థిని విద్యార్థులు కూడా మరి మంచి విజయాన్ని అందుకోగలుగుతారు. తొందరపాటుతోటి అసహనానికి పనులను పూర్తి చేయటంలో ప్రయత్నాలు విఫలమవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఈరోజు అన్ని రంగాల్లో కూడా సమతులతను ఏర్పాటు చేయడం అనేది చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్నటువంటి రాజకీయాల వంటి పరిస్థితులకు దూరంగా ఉంటేనే మంచిది మీకు ఈరోజు. మరియు మీ ప్రసంగంలో ఈరోజు తీపి తేవాల్సి, మృదుత్వాన్ని తేవాలి. మీరు తొందరపాటు వలన ఎటువంటి మరి సంభాషణ కూడా చేయకూడదు. ఆలోచించి మాట్లాడండి. దుర్వినియోగ పదాలను కూడా నియంత్రించాలి. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని అయితే నిర్వహిస్తుంది. మీ ప్రవర్తన ఈరోజు మెప్పును పొందే విధంగా మాత్రం ఉంటుంది. ఈరోజు రాశి వాళ్ళ అమ్మ నాన్నల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. మరియు పని ప్రాంతంలో ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించుకోవడానికి స్నేహితుల సహకారం కూడా అందుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు భయాన్ని అయితే పూర్తిగా తొలగించుకోవాలి. ఈరోజు మనసులో ఉన్న ఇబ్బందులను అయితే బయట పెట్టేయాలి. ఈరోజు తొలగించేసేయాలి. కోపాన్ని కూడా నియంత్రించాలి. భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశం మీకు లభిస్తూ ఉంది. తెలివైన మరియు స్వార్థం కలిగినటువంటి వ్యక్తులను, నెగిటివ్గా ఆలోచించే వారిని ఈరోజు మీరు దూరంగా ఉంచాలి. లేకపోతే మీకు చెడు ప్రభావం కలిగే అవకాశాలు ఉన్నాయి. మీరు ఈరోజు విజయం వైపు కదలడానికి ఎక్కువగా ఆలోచనలు కొనసాగిస్తూ ఉంటారు. ఎవరైతే అవివాహితులు ఉన్నారో వివాహం కొరకు మరియు బంధువుల నుండి సంబంధాలు కుదిరే అవకాశం కూడా కనిపిస్తున్నది. ఈరోజు ఈ రాశి వల్ల మాత్రము చూసినట్లయితే కనుక ఎక్కువగా మరి విద్య లేదా మేధోపరమైనటువంటి వ్యక్తులు గౌరవం అనేది పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. పిల్లల నుండి కూడా శుభవార్తలు అందుకోవడం అనేది సాధ్యమవుతుంది. ఇక పిల్లల ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉన్నది. మరియు స్నేహితుల సహకారం అయితే పూర్తిగా అందుతుంది. బయట వ్యక్తులతోటి సంభాషించేటప్పుడు మీరు ఈరోజు మరియు తెలివితేటలుగా మాట్లాడాలి. ఎవరితోనైనా సరే మరి వారి విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండాలి. మరి వారికి సూచనలు, సలహాలు వంటివి ఇవ్వకుండా ఉండాలి. ఈరోజు మరి ఆ తల్లిదండ్రుల ఆరోగ్యంపై పూర్తిగా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వ్యాపారంలో పెరుగుదల అయితే కనిపిస్తుంది. వ్యాపార పరంగా విదేశీ ప్రయాణం అయితే లాభాన్ని అయితే కలిగించే విధంగానే ఈరోజు ఉన్నది. ముఖ్యంగా మరి ఈరోజు ఈ రాశి వారు అధికంగా మరి చూసినట్లయితే కనుక వాహన సౌలభ్యం పెరిగే అవకాశం కూడా ఉంది. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. మరి కొత్త ఇల్లు కొనడానికి చేసే ప్రయత్నాల్లో ఉన్న ఆటంకాలు కూడా తొలగించబడటం అనేది జరుగుతుంది. విద్యా సంబంధమైన పనులు సంతోషకరమైనటువంటి సమాచారాన్ని అయితే అందిస్తాయి. కుటుంబంతో కలిసి ఏదైనా సరే మతపరమైన ప్రదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆస్తి నుండి కూడా మంచి రాబడి పొందే అవకాశం కూడా ఉన్నది. మరియు ముఖ్యంగా ఈరోజు స్నేహితుల సహకారంతో ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు అనేవి ఏర్పడే అవకాశం ఉన్నది. ఆరోగ్యంపై మరి ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి. చిన్న సమస్యనే కదా అని అశ్రద్ధ చేసినట్లయితే కనుక అది పెద్ద సమస్యగా మారిపోతుంది. మరియు మీరు ముఖ్యంగా మరి మందులను సొంతంగా వేసుకోవాలి అనేటటువంటి ఆలోచనల నుండి దూరంగా ఉండాలి. అటువంటి మరి మందులను సొంతంగా వేసుకునేటటువంటి ఆలోచన తొలగించాలి. డాక్టర్ను సంప్రదించి మంచి చికిత్స తీసుకున్న తర్వాత మాత్రమే మందులను సేకరించాలి. హెల్త్ చెకప్లను అయితే మరి కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. మరియు ఈరోజు ఈ రాశి వాళ్ళు మాత్రము చూసినట్లయితే గనక మరి ఎక్కువగా మరి ఉన్నటువంటి సమస్యలను తొలగించుకోవడానికి గట్టిగా అనే ప్రయత్నాలు అనేవి కొనసాగించే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ యొక్క స్వభావంలో మీరు ఉల్లాసంగానే కనిపిస్తారు. ఈరోజు మీ చుట్టూ ఉన్న వారు మీతో సంతోషంగానే ఉంటారు. ఈరోజు మీ ధైర్య సాహసాలు కూడా పెరుగుతాయి. కాబట్టి ఈరోజు మీకు ఇష్టమైన పనిని మాత్రమే చేయాలి. ఈరోజు మీరు ఏ పనిని చేయాలి అని ప్రయత్నించినా కూడా అందులో తప్పకుండా విజయం అనేది సాధిస్తారు. కుటుంబ సభ్యుల మాటలు విన్న తర్వాత విచారంగా ఉండొచ్చు. కానీ ఇప్పటికీ మీరు వారితో ఏమీ చెప్పకూడదు. లేకపోతే సంబంధంలో చీలిక ఉండొచ్చు. కాబట్టి ఈరోజు ఈ రాశి వాళ్ళు మాత్రము చూసినట్లయితే కనుక ఎక్కువగా సంబంధాలలో మరి విభేదాలు రాకుండా చూసుకోవాలి. ప్రేమ సంబంధాలైనా సరే లేదా మరి ఇతర సంబంధాలైనా సరే చీలిక రాకుండా, విభేదాలు రాకుండా చూసుకోవాలి. ఇక లక్కీ సంఖ్య 28, లక్కీ కలర్ అయితే మరి సియాన్. మరియు పరిహారంలో ఈరోజు రావి చెట్టు కింద దీపం వెలిగించాలి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.